Hi friends, welcome to the channel. చూస్తున్నారా, ఇక్కడ బేరం అయితే చేస్తున్నారు. వాళ్ళైతే 60,000 చెప్తున్నారు.
ముందు పట్టుకొని చూసుకో, చూసుకో మరి. కాలే గిల్లే అన్నీ చూసుకో దూళ్ళు.
చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి 60,000 అయితే చెప్తున్నాడు. మరి వాళ్ళు ఎంత కడుగుతారో చూద్దాం. ప్రస్తుతం వాళ్ళైతే క్వాలిటీస్ చెక్ చేసుకుంటున్నారు. సో కోడలు అయితే జంపులు అవన్నీ అయితే చూసుకుంటున్నారు. వాటి సుడులు అవన్నీ చెక్ చేసుకుంటున్నారు. మరి రేట్ అయితే మాట్లాడుతున్నారు.
పాలు తాగమన్నా కానీ సన్నవేం కాదు, చూసుకో.
పరండి.
ఏ లేదు, పోనా కానీ పడే పిల్లలు చూడు.
మరి ఇది మెల్లమారిది కరోనా ఉండదు ఒకటి.
అదేనా ఏంటిది?
మరి ఇవి ఇప్పుడు కాలము అట్లున్నది వాతావరణము.
మనమే మంచి గ్యారెంటీ లేవు. ఇంటికి పోతే కానీ, ఇంటికి పోతే మనం మంచిలో గ్యారెంటీ, ఇంటికి వచ్చినాము గ్యారెంటీ కానీ లేదు మనం ఇంటికి పోతే. మరి ఏమన్నా మనమే గ్యారెంటీ ఉన్నామా?
మరి అట్లాంటివే
అడుగు అన్న లెక్క మీద అడిగితే చెప్తాను నేను.
అడిగాను, లెక్క మీద అడిగానా?
నువ్వు చెప్పు.
52 పట్టుకుంటా ఒక ఇంటికి, 55 58 వద్దు ఒక ఇంటికి.
నన్ను అడిగాను, అడిగాను, అడిగానా లాస్ట్.
రాలేనైనా.
సో చూస్తున్నారు కదా, మంచి అయితే 52,000 చెప్తున్నాడు. మరి వాళ్ళైతే రేట్ అయితే డిస్కస్ చేసుకుంటున్నారు. సో వాళ్ళకైతే రేట్ కుదరలేదు, ఇంకొక వేరే కూడా అయితే చూసుకుంటున్నారు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.